అందరికీ పేరు పేరున పేరున అందరికీ ఆ, మనస్ఫూర్తిగా మా డాకు టీం అందరి తరపు నుంచి మేము thanks చెప్తున్నాం. లిటరల్గా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఒక థాట్తో మొదలైన ఈ జర్నీ ఈరోజు థియేటర్లకు వచ్చింది సంక్రాంతికి జాన్ ట్వెల్త్న. టూ డేస్ బిఫోర్ దాకా కూడా మేము ఏదో ఒక విధంగా ఒక పక్క విజయ్ కార్తీక్ కన్నన్ గారు కావచ్చు, ఒక పక్క మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు కావచ్చు, టీం అందరం కష్టపడతానే ఉన్నాం బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలని. లాస్ట్ మీకు గుర్తుందో లేదో ఇదే ఇ- ఇదే ప్లేస్లో వంశీ గారు ఒక మాట అన్నారు, one of the best films వస్తుంది balakrishna గారు ఫిల్మోగ్రఫీ నుంచి అని. ఆ రోజు ఓ పక్క ఆనందంగా ఉన్న లోపల ఒక చిన్న వన్ పర్సెంట్ ఎక్కడో నాకు టెన్షన్ ఉండేది. ఆ, వంశీ గారు బాగా బాగా నమ్మేస్తున్నారు, చూసి ఆయన హై ఫీల్ అవుతుంది ఆడియన్స్ ఎగ్జాక్ట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని. బట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ దీన్ని రిసీవ్ చేసుకున్న రిసెప్షన్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. టూ ఇయర్స్ బ్యాక్ నేను వాల్తేరు వీరయ్యతో వచ్చాను జాన్ థర్టీన్త్న. ఇప్పుడు balakrishna గారితో జాన్ ట్వెల్త్న రావటం అనేది నిజంగా సంక్రాంతి అనేది అది సెంటిమెంట్ అంటారా లేకపోతే పండగ వాతావరణం అంటారా, చాలా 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 ఆనందంగా ఉంది. అమేజింగ్ టీమ్ వల్లే నాకు ఈ అవుట్పుట్ వచ్చిందని చెప్పగలను. Right from the beginning Vamsi గారికి నా మీద ఉన్న నమ్మకం, balakrishna గారికి నేను ఎన్నో ఇంటర్వ్యూలో చెప్తుంటాను చాలా cult fan, so best output ఇవ్వాలి అనే ఆలోచనతో ఇద్దరం జర్నీ స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి ఆ, ఆ, విజయ్ కార్తిక్ కన్నన్ గారిని జైలర్ నుంచి తీసుకురావటం. సో ఇవాళ మన తెలుగు ఆడియన్స్ ఒక పల్స్ ఫస్ట్ టైం థియేటర్లో మాస్ థియేటర్లో చూశాడు ఆయన. ఆయన అసలు ఊగిపోతున్నాడు, ఇలా ఉంటుందా తెలుగు ఆడియన్స్ అని. నేను ముందు నుంచి చెప్తున్నా, ఒక సినిమాని సిన్సియర్గా మనం ఎఫర్ట్ పెట్టి చేస్తే నిజంగా మా తెలుగు ఆడియన్స్ దాన్ని బంగారులాగా హార్ట్స్లో తీసుకుంటారని. So thank you thank you thank you so much bro, you made us all proud. And editor Reuben గారి గురించి చెప్పాలి. నిరంజన్ సినిమా ముందు నుంచి ఉన్నాడు నాతో, వాల్తేరు వీరయ్య కూడా చేశాడు నిరంజన్. చాలా చాలా అంటే తనకు కూడా నిద్రలేదు, మా ఎవరికి నిద్రలేవు. ఇన్ఫ్యాక్ట్ సినిమా బ్లాక్ బస్టర్ అయిన తర్వాత నేను చెప్పడం కాదు, ముందు నుంచి మేమందరం కూడా ఏదో ఒక విధంగా బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలి అనే ఒక ప్రయత్నంలో ఉన్నాం. తర్వాత రూబిన్ రూబిన్ గారిని తీసుకొచ్చాం లాస్ట్ త్రీ మంత్స్ నుంచి. సో తను తన టీం అందరూ కలిసి ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళటానికి అన్ని విధాలుగా అంటే హార్ట్ అండ్ సోల్ నిజంగానే పెట్టాడు. చెన్నై వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయారు. ఇప్పుడు ఇంకా.